సుధా కూడా రాజకీయంగా సైద్ధాంతికంగా విభేదించేవారే తప్ప ఎవరితో కూడా ఇలాంటి ఇది లేనివారు. కానీ సుధాకర్ రెడ్డి గారి గురించి
సభ సభ్యులు, తెలుగుదేశం పార్టీ లోక్సభ పక్ష నేత లావు శ్రీకృష్ణదేవరాయలకి స్వాగతం తెలియజేసుకుంటూ,
చాలా పనులు సమర్థవంతంగా లక్ష్మణరెడ్డి గారు చేయగలిగాడు, కానీ వర్షాన్ని మాత్రం ఆపలేకపోయాడు. వర్షాన్ని మాత్రం ఆపలేకపోయాం. ఏమైనా 5:30 తర్వాత అభినందనలు, వచ్చిన వారందరికీ అభినందనలు. సుధాకర్ రెడ్డి గారు మేమంతా ఆయనకి మంచి శిష్యులు. ఆయన అఖిల భారత స్థాయిలో విద్యార్థి ఫెడరేషన్కి, యువజన సమాఖ్యకి రెంటికి కూడా ప్రధాన బాధ్యతలు పోషించారు.
నేను ఈ కార్యక్రమం పిలిచినప్పుడు పార్లమెంట్ మెంబర్గా ఉన్నారు ఆయన రెండుసార్లు. పార్లమెంట్లో ఉన్నప్పుడు దేని గురించి ఆయన ఎక్కువగా మాట్లాడటం జరిగింది, దేని గురించి చేశారని చూస్తే, ఒకటి ఆయన ప్రైవేట్ మెంబర్స్ బిల్లు అని మేము మెంబర్గా ఉన్నప్పుడు మేము పెట్టచ్చు బిల్లు. అది స్వాతంత్రం వచ్చిన దగ్గర నుంచి ఒక రెండో మూడో పాస్ అయినాయి అంతే. ఈ రోజుల్లో అయితే శుక్రవారం అంటే శుక్రవారం పొద్దునే గొడవ చేసి, శుక్రవారం పొద్దున 1 అవర్లో గొడవ చేసి శుక్రవారం మధ్యాహ్నానికి వెళ్ళిపోతున్నారు. ప్రైవేట్ మెంబర్స్ బిల్ సాయంత్రం వస్తుందంటే. సో అయితే 2004 ఆ టైంలో సుధాకర్ రెడ్డి గారు తీసుకున్న ప్రైవేట్ మెంబర్స్ బిల్ ఏమిటి అంటే, పిల్లలకి, స్కూల్కి వెళ్ళే పిల్లలకి right to nutritious food, right to health మీద తీసుకొని ఆయన ప్రైవేట్ మెంబర్స్ బిల్ ముందుకు మూవ్ చేశారు. దాని తర్వాత మొట్టమొదటిసారి ఒక ప్రధానమంత్రి గారు బిల్లు ప్రపోజ్ పెట్టింది ఏది ఉందంటే right to education act Manmohan Singh గారు చేసి దాన్ని ముందుకు తీసుకువెళ్ళటం జరిగింది. దీనికి దానికి అంటే ఎందుకు ఇది ఉదాహరణ ఇస్తా ఉన్నా అంటే, ఎక్కడ మనం అంకురార్పణ చేస్తే ఎక్కువ మార్పు వస్తుంది అని ఆలోచించి చేసిన ప్రైవేట్ మెంబర్స్ బిల్ ఇలాంటివి బిల్ అలాంటిది. కాబట్టి అలాగే దాంతోపాటుగా ఆయన ఏదైతే నల్గొండని ప్రాతినిధ్యం వహిస్తూ ఉన్నారో అక్కడ ఫ్లోరైడ్ సంబంధించి డ్రింకింగ్ వాటర్కి సంబంధించి కూడా చేయమని కోరటం జరిగింది. దాన్ని ఎదుర్కోవాలి, దాని నుంచి ప్రజల్ని ఆ బాధ నుంచి తప్పించాలి అని ఆయన కూడా కోరటం కూడా జరిగింది. సరే, ఈ రోజుల్లో జల్ జీవన్ మిషన్ అని చెప్పి తీసుకురావడం జరిగింది. ప్రతి ఇంటికి కుళాయి నీరు ఇచ్చే కార్యక్రమం చేస్తూ ఉన్నాం. కొద్దిలో సక్సెస్ అయింది, కొన్ని చోట్ల ఇంకా జరగవలసి ఉంది. అయితే ఇది డెమోక్రసీ అనేది, ప్రభుత్వం అనేది ఇదంతా కూడా కంటిన్యూస్ ప్రాసెస్. ఐడియా అనేది కింద నుంచి వచ్చినప్పుడు, ఆ సమస్య అనేది కింద నుంచి వచ్చినప్పుడు పైన ఉన్నవారు దానిపైన తప్పకుండా కూర్చొని చేస్తారు.
తెలుగు జాతికి ఒక కీర్తి శిఖరం లాంటి వ్యక్తి సురవరం సుధాకరరెడ్డి గారు అనటంలో ఎటువంటి అతిశయోక్తి లేదని చెప్పి మాత్రం మనం చేస్తున్నాం. ఆయన ఒక జాతీయ స్థాయిలో తెలుగు జాతి ఖ్యాతిని నిలిపిన వ్యక్తి, తెలుగు జాతి గౌరవాన్ని నిలిపిన వ్యక్తి, తెలుగు జాతికి గౌరవ ప్రతిపత్తిని సాధించిన వ్యక్తి సురవరం సుధాకరరెడ్డి గారు. నేటి రాజకీయ నాయకులందరూ కూడా ఆయన ఆదర్శం కావాల్సిన అవసరం మాత్రం ఎంతైనా ఉంది. ఆయన నిరాడంబర జీవనం కానివ్వండి, ఆయన అజాత శత్రుత్వం కానీ మనం ఎందుకు సాధించలేము, మనం ఎందుకు ఆ రకంగా అందరి చేత గౌరవింపబడ పరిస్థితులు మనకెందుకు రావు అన్నది ఒకసారి ప్రతి ఒక్కరు కూడా ఆలోచించాల్సిన పరిస్థితి ఉందని చెప్పి మాత్రం మనం చేస్తున్నాం. నిజంగా ఆయన ఒక జీవితం ఒక ఆదర్శమే కాదు, మనందరికి కూడా మార్గదర్శనం అని చెప్పి మాత్రం మీ అందరికీ మనం చేస్తున్నాం. ప్రత్యేకించి రాజకీయాల్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఆయన జీవితాన్ని అధ్యయనం చేయాలి, ఆయన జీవితాన్ని అనుసరించాలి. మనం కూడా రాజకీయాల్లో ఉన్నందుకు నలుగురు కూడా మనల్ని గౌరవంగా చూసి రాజకీయాలకు కూడా గౌరవమైన పరిస్థితులు కల్పించేలాగా చేసుకోవాల్సిన బాధ్యత రాజకీయాల్లో ఉన్న మా బోటులు అందరికి కూడా ఉందని చెప్పి మాత్రం ఈ సందర్భంలో మనం చేస్తూ.
కాబట్టి ఏమంటే ఆయన నిరంతరము ఆరోగ్యం కొద్దిగా బాగుందంటే చాలు ఒక పుస్తకమన్నా చదివేవాడు, పేపర్ అన్నా చదివేవాడు, తాను కొంత నోట్స్ రాసుకునేవాడు. ఆ రకంగా ఆయన చివరి వరకు ఒక అధ్యయనశీలిగా ఉన్నాడు. ఆయనలో మనం నేర్చుకోవాల్సింది ఏదైనా ఉంది అంటే ఆయన ఎప్పుడు కూడా సమయాన్ని వృధా చేసేవాడు కాదు. ఏదో ఒక అంశాన్ని తెలుసుకోవడము లేదా తాను తెలుసుకున్న అంశాన్ని ఇతరులకు చెప్పడము అనేది జరిగేది. నేను చూసిన కమ్యూనిస్ట్ పార్టీ నాయకుల్లో ఇద్దరు నాయకులు, ఒకరేమో నల్లమల గిరిప్రసాద్ గారు, రెండోది సురవరం సుధాకరరెడ్డి గారు. వాళ్ళతో మాట్లాడుతూ ఉంటే గంటలు గంటలు గడిచిపోతుంది. ఎన్నో విషయాలు, అనేక విషయాలు, ప్రపంచానికి సంబంధించిన విషయాలు, మన దేశానికి సంబంధించినవి, అలాంటి ఎన్నో అనేక విషయాలు వారితో కూర్చొని మాట్లాడేటప్పుడు మనకు వచ్చేవి. కానీ సుధాకరరెడ్డి గారి గురించి నేను గొప్పగా చెప్పాల్సిన ఒక అంశం ఏమంటే, ఆయన జన్మించింది తెలంగాణలో అయినప్పటికీ కానీ వారి అలంపూరు తాలూకా అనేది కర్నూలు ఆనుకొని ఉంటుంది.
కాబట్టి అనంతపూర్ తాలూకా వాళ్ళందరూ కూడా పొద్దున్న లేస్తేనే కర్నూలులో ఉంటారు. ఈయన చదువు కర్నూలులో స్టార్ట్ చేశాడు. కర్నూలులో స్టార్ట్ చేసి అక్కడే ఏఐఎస్ఎఫ్ లీడర్గా ఎదిగాడు. కర్నూలు పట్టణ ఏఐఎస్ఎఫ్ సెక్రటరీగా ఆయన ప్రస్థానం ప్రారంభమైంది. అప్పుడేమంటే అప్పుడు చంద్రపుల్లారెడ్డి గారు జిల్లా పార్టీ సెక్రటరీగా ఉండేవాడు.
ఈరోజు ఎన్నికల సంస్కరణ జరగాలి. ఎన్నికల్లో డబ్బు పాత్ర, కులం పాత్ర, మతం పాత్ర తగ్గాలి. రాజకీయ అవినీతి, అధికార అవినీతి తగ్గాలి. వీటన్నిటి వైపు సోషల్ మీడియా కూడా గమనిస్తూ ఉంది, యువత గమనిస్తూ ఉంది. నేపాల్ యువత పెద్ద ఎత్తున ఉద్యమించి ప్రభుత్వాలు మార్చగలిగింది. బంగ్లాదేశ్ యువత మార్చగలిగింది. శ్రీలంక యువత మార్చగలిగింది. అవినీతితో కూరుకుపోయిన అధికార పీఠాలని తరిమి తరిమి బయటికి నెట్టేసింది. అంతకన్నా తక్కువ అవినీతి ఇక్కడేం లేదు, అంతకన్నా ఎక్కువ అవినీతి జరుగుతూ ఉంది. కానీ ప్రజల్ని కులాల పేరుతో, మతాల పేరుతో చీల్చి పరిపాలిస్తున్న పరిస్థితి మనం చూస్తున్నాం. ఈ నేపథ్యంలో మనం సురవరం సుధాకరరెడ్డి గారికి వారిని జ్ఞాపకాలని, వారి యొక్క ఆశయాల్ని, లక్ష్యాల్ని ముందుకు తీసుకెళ్ళడం కోసం ఒక స్మారక చిహ్నాన్ని ఈ రాష్ట్రంలో రాష్ట్ర ప్రభుత్వం మద్దతుతో చేస్తే బాగుంటుందని కోరుకుంటున్నాను. పెద్దలు రామకృష్ణ గారు రాష్ట్ర ముఖ్యమంత్రిని కలిసి ఎలా అయితే తెలంగాణలో తెలంగాణ ముఖ్యమంత్రి ఆ సభకు విచ్చేసి ఆ సంస్మరణ సభలో అందరి ముందు చెప్పాడు, తెలంగాణ రాష్ట్రంలో సురవరం సుధాకరరెడ్డి గుర్తుండే విధంగా ఒక జ్ఞాపకార్థం ఒక స్మారక చిహ్నాన్ని ఏర్పాటు చేస్తాం. అది మ్యూజియం కావచ్చు, లైబ్రరీ కావచ్చు, లేక ఇంకేదైనా మంచి భవనం కావచ్చు. అలాంటిది ఆంధ్ర రాష్ట్రంలో కూడా ఏర్పాటు చేయాలని కోరుకుంటున్నాను.